మణి, Nageswara Rao ఒప్పుకోలేదా?
నాగి తనకు దొరికిన ఆఖరి అవకాశాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు అతన్ని ఎవరూ కాపాడలేరు. కూంబింగ్ మొదలు పెట్టండి. అడవి మొత్తం జల్లెడ పట్టండి.
అవసరం లేదు. Nageswara Rao ఎక్కడున్నాడో నేను చెప్తాను.
మణి వద్దు.
నువ్వుండు బావా. మీకు కావాల్సింది నేను చెప్పాలంటే నేను అడిగిన దానికి మీరు ఒప్పుకోవాలి.
ఏంటది?
బావ కనిపిస్తే కాల్చేయమని మీరిచ్చిన ఆర్డర్ వెనక్కి తీసుకోవాలి.
All right.
మణి, నాగి అమ్మ ముందు లొంగిపోవడం వేరు, పోలీసులు అడవులోకి వెళ్ళి వాడిని పట్టుకోవడం వేరు. ఈ సీఐని అసలు నమ్మలేమమ్మా, వద్దు.
మణి, ఎస్పీ గారు నా ముందే మాటిచ్చారు. నాగి ఎక్కడున్నాడో చెప్పమ్మా.
చెప్పు, Nageswara Rao ఎక్కడున్నాడో చెప్పు.
పెద్ద వచ్చాడు.
ఏ మల్లయ్య, ఏమైంది?
ఆ నాగ్యాడు బనగానపల్లి బ్యాంక్ కొట్టేయడానికి పోయినాడంట. పోలీసులు ఆన్ని పట్టుకోవడానికి పోయినారు.
పోలీసులకి ఎవరా చెప్పారు?
ఇంకెవరు చెప్తారయ్యా, అదిగో ఆడ పెళ్ళమే చెప్పింది.
ఎంత పని చేశాం మణి.
బ్యాంకు కొల్లగొట్టి బంగారు బాగానే తీసుకొచ్చాం. ఇప్పుడు దీన్ని భద్రంగా ఎక్కడ చేర్చాలో అక్కడ చేర్చాలి. బండి ఎక్కడ?
ఇక్కడే బావా, ఇంకో పర్లంగా.
వాడు బ్యాంకులు కొల్లగొట్టి ముడాయిస్తూ ఉంటే పోలీసులు వాడి కోసం మా బిడ్డల ప్రాణాలు తీస్తున్నారు.
ఊరికి కావాల్సినన్ని వచ్చాక కూడా ఇంకా దొంగతనం చేస్తున్నాడంటే ఏంటి అర్థం?
ఊపిరి పీల్చుకున్న ఊరోళ్ళ కోసం అన్నట్టు నమ్మించాడు. కడుపులో ఇంత కుట్టుందనుకోలేదయ్యా.
ఎన్ని నదుల మంచినీళ్లు తీసుకొచ్చి పోసినా ఆ సముద్రపు నీరు ఉప్పగానే ఉంటుంది. మీలాంటి వాళ్ళకి ఎంత మంచి చేసినా బుద్ధి మాత్రం తప్పుగానే ఆలోచిస్తుంది. ఏమర్థం చేసుకున్నారా మీరాడిని? ఆ పరిగెత్తే రైల్లో, సముద్రంలో తేలే ఓడల్లో కూడా దొంగతనం చేయగలడ్రా వాడు. మూడొందల మంది గార్డ్సు, పద్నాలుగు అడుగుల గోడలు ఏవి వాడిని ఆపలేకపోయాయి. దేశ ప్రధానమంత్రి ఇంటికెళ్లి సవాల్ చేసి గెలిచాడ్రా వాడు. వాడు కావాలనుకుంటే చెయ్యలేని పనేది, కాలి కిందకి రాని పదవేదిరా.
ఈ అమ్మ దయ వల్ల ఊరుకు రోడ్డు వచ్చింది, కరెంట్ వచ్చింది, ఫ్యాక్టరీ వచ్చింది. వాడు సావు కబురు తొందరగా తెలిస్తే పేద ఎరగడైపోద్ది.
ఇంకొక్క మాట మాట్లాడితే చంపేస్తాను. ఆవిడ అర్జీలు పెడితే, ఉత్తరాలు రాస్తే మాత్రమే ఈ ఊరికి కరెంటు రాలేదురా. తన ప్రాణాలకి తెగించి Nageswara Rao చీకట్లో పరిగెడితే ఈ ఊరికి వెలుగొచ్చింది. సమస్య చెబితే ఎవ్వడు వినడు. మనమే సమస్య అవ్వాలని Nageswara Rao నమ్మిన సిద్ధాంతం. అందుకే పోలీసులని కవ్వించి చీకట్లో పరిగెత్తాడు.
అతనికి చీకటి బాగా అలవాటు. అతన్ని పట్టుకోవాలంటే కరెంటు కావాలి సార్.
పోలీసులే వెళ్లి కరెంటు కావాలని అడిగేలా చేశాడు. వాడిని వాడు ఎరవేసుకుని బుల్లెట్ గాయాలతో ఇసుకలో పరిగెత్తితే ఈ ఊరికి రోడ్డు వచ్చిందిరా.
పరిగెడుతూ Nageswara Rao ని పట్టుకోవడం సాధ్యం కాదు సార్. వెహికల్లో పోవడానికి రోడ్ లేదు sir. We need proper road in the village.
ఆ రోడ్డు తారుతో వెయ్యలేదు, వాడి నెత్తురుతో వేశారా.
మరి నాతో ఎందుకు పందెం కాశాడు?
హేమలత లవణంగాన్ని ఛాలెంజ్ చేయడం, ఫ్యాక్టరీ కోసం ప్రయత్నించేలా చేయడం ప్లాన్లో మొదటి అంకం. దొంగతనం చేసిన డబ్బుతో ఫ్యాక్టరీ కట్టిస్తే ఇల్లీగల్ అని ఆపేస్తారు. అందుకే నారాయణ సేట్ ద్వారా డొనేషన్ రూపంలో ఆ డబ్బుని హేమలత గారికి అందేలా చేయడం ప్లాన్లో రెండో అంకం.
బావా, చిన్నప్పటి నుంచి నన్ను ఎప్పుడూ వదలలేదురా, కానీ ఈసారి నన్ను వదిలేయాలి బావా.
ఊరి కోసం, ఊరి బాగు కోసం పోలీసోళ్ళకి వాడిని వాడు ఎరవేసుకుని అడవిలో జంతువులా బతుకుతున్నాడురా.
వాడు బనగానపల్లి బ్యాంకులో జనం డబ్బు దోచుకోవడానికి వెళ్ళలేదు. ఆ బ్యాంకు లాకర్లో ఎలమంద దాచిన బంగారం కొల్లగొట్టి సేటికివ్వడానికి వెళ్ళాడు.
ఇంత రక్తం పోతుంది. ఏ బాబు, హాస్పిటల్ పోనీ.
సెటు సెటు సెటు, ఈ బాడీకి బుల్లెట్లు కొత్త ఏం కాదు. ఈ బంగారం మార్చి లవణమ్మ గారికి డబ్బు అందేలా చూడు.
Madam prime minister, Nageswara Rao ఆట మొదలు పెట్టక ముందే తన ఆఖరి ఎత్తు ప్లాన్ చేసేశాడు. ఈ స్టువర్ట్పురం ప్రజల అసహాయత మీద బతికే ఒక సిస్టమే ఉంది. పొలిటీషియన్స్, పోలీస్, బ్యూరోక్రాట్స్ వీళ్ళందరినీ దాటి ఫ్యాక్టరీ కట్టడానికి Nageswara Rao ఒక బ్రిలియంట్ స్కీమ్ వేశాడు. ఆ స్కీమ్లోని ఒక ముఖ్య భాగమే మీ ఇంట్లో జరిగిన దొంగతనం. ఏవో ఉత్తరాలు అవి రాసి స్టూవర్ట్పురం గురించి అప్లికేషన్ ఇస్తే మనం పట్టించుకోమని తెలుసు. అందుకే తను ఏం చేశాడు, మనకే ప్రాబ్లం క్రియేట్ చేసి మనమే స్టూవర్ట్పురం దాకా వెళ్ళి సమస్య తెలుసుకునేలా చేశాడు. Madam prime minister, this is the note he left for me. నేను అక్కడికి వస్తానని తనకి తెలుసు, వచ్చానని కూడా తనకి తెలుసు.
శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు, స్వార్థం లేని పని నిష్కామ కర్మ అని. దానికి మంచి చెడు, పాపం పుణ్యం ఏవీ ఉండవు. ఒకవేళ Nageswara Rao ని పోలీసులు పట్టుకుంటే కోర్టులో నాగి తరపున నేను పోరాడతాను. అతన్ని అతి తక్కువ శిక్షతో నేనే బయటికి తీసుకొస్తాను.
నువ్వు నాగే మనిషివని ఎప్పుడు రమ్మంటే అప్పుడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తున్నాను. నువ్వు మాత్రం Nageswara Rao ని చూపించట్లేదు. ఏమైంది? హే, ఎవరు? ఏంటి? ఏమైంది?
ఈ దొంగ నా కొడుకు మా వాళ్ళ గురించి పోలీసులకు చెప్పడం వల్లే మా వాళ్ళని కాల్చారు.
అయితే వీడిని నా చేతులతోనే చంపేస్తాం.
ఆగు, నాగేశ్వరరావు వచ్చేవరకు ప్రాణాలతో ఉండాలి.
Nageswara Rao వస్తాడా?
ఈరోజు ఖచ్చితంగా నీకు Nageswara Rao ని చూపిస్తాను.
నిజంగానా?
నేను వచ్చేంత వరకు ఆడు ఎక్కడికి వెళ్ళకుండా జాగ్రత్తగా చూసుకో. ఆడితో జాగ్రత్తగా ఉండు.
Nageswara Rao కోసం ఎదురు చూస్తున్నావా? వాణ్ణి చూడాలని ఎప్పటినుంచో తహతహలాడుతున్నావంట. వీడే Nageswara Rao.
బాయ్స్,
వీణ్ణి యలమంద ఫ్యాక్టరీకి తీసుకురండి.
వదిలేయండి, వద్దు సార్, వదిలేయండి. సార్ వదిలేయండి సార్.
సార్, నన్ను వదిలేయండి. నా బాణం బదులు ఐదు బాణాలు ఇస్తాను.
చెప్పినట్టే నాగేశ్వరరావుని చూపించా కదే, ఇంకేంటి, పోయి పక్క సదురు. లెక్క చూసావు కదా, ఈ వారమంతా నీతోటే.
అయ్యా, అమ్మా, అమ్మా, ఆ సిఐ మౌలి Nageswara Rao ని ఫ్యాక్టరీకి తీసుకుపోయాడు. ఎవరైనా వచ్చి కాపాడండి, మీకు దండం పెడతాను, కాపాడండి.